ఇవాళ మా తోటలో మునక్కాయలు పీకినామండి మేము ఫస్ట్ కటింగ్. ఎలకలు బొక్క పెట్టడం వల్ల పనికి రాకుండా అయిపోయిన గోను సంచిని తీసుకొని దాన్ని పనికొచ్చేలా చేయడానికి మా అవస్థలు చూడండి. దాన్ని అంతా వన్ సైడ్ కట్ చేసేసి ఇంకో సైడ్ ఇంకో సైడ్ దారంతో కుట్టేసేసి దాన్ని మూసేసినాము. ఇప్పుడు ఆ సంచిలో మేము పీకిన మునక్కాయలు దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల దాకా ఉంటాయి. వాటిని ఆ సంచిలో పెట్టేసినాము. మేము ఆ మునక్కాయలు రేపు పొద్దున్నే మార్కెట్ వేస్తాము. ప్యాసింజర్ ఆటోలో పంపిస్తాం మా ఊరు నుంచి తాడిపత్రికి. అవి రేపు పొద్దున్నే వరకు ఆటోలో వెళ్ళే వరకు తాజాగా ఉండాలంటే మార్కెట్ చేరే వరకు దాన్ని కొంచెం మనం పైన పచ్చిగడ్డి పెట్టి ఆ తర్వాత దారంతో కుట్లు వేయాలి. లేదంటే అవి తాజాగా ఉండవు, వాడిపోతాయి పొద్దున్నేకి. అందుకే పైన పచ్చిగడ్డి పెట్టి పైన కుట్లు వేసినాము. అలాగే ప్యాసింజర్ ఆటోలో ప్యాసింజర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా బొక్కలో నుంచి మునక్కాయలు విక్కుంటారేమో అనేసి మేము ఆ గ్యాప్లో గడ్డి పెట్టేసి ఫిల్ చేసేసినాము. అలాగే దానిపైన సంచి పైన నీళ్ళన్నీ చల్లి పెడితే పొద్దున్నే వరకు తాజాగా ఉంటాయని అట్లా చేసినాము.